Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాజీవ్ యువ వికాసం రుణాలకు సర్కారే పూసీకత్తు. రేషన్ కార్డు ఉంటే చాలు, ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదు. BC corporation MD. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి రోజుకు 1,00,000 దరఖాస్తులు వస్తున్నాయని బీసీ కార్పొరేషన్ ఎండీ వెల్లడించారు. ఈ ఏడాదికి SC, ST, BC, minority, EBC వర్గాల్లో 5 లక్షల మందికి యూనిట్లు మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించిందని, అర్హుల ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని వెల్లడించారు. రాయితీ రుణాలు ఇప్పిస్తామంటూ సంప్రదించే మధ్యవర్తులను నమ్మొద్దని, వారి వలలో పడొద్దని హెచ్చరించారు. శుక్రవారం ఇక్కడ ఫోన్ ఇన్ కార్యక్రమంలో యువత అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇవ్వడంతో పాటు సందేహాల నివృత్తి చేశారు. అర్హులకు ఇచ్చే రుణాలకు ప్రభుత్వమే పూచికత్తు ఇస్తుందని ఇప్పటికే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో సీఎం, డిప్యూటీ సీఎం వెల్లడించారు. ఈ పథకం కింద దాదాపు 15 లక్షల వరకు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్టు చెప్పారు. రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదన్నారు. కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం వచ్చిన దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలని ఇప్పటికే రెవెన్యూ అధికారులకు సీఎం, డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారన్నారు. మెయిన్గా ఇంకా ఏం చెప్పారంటే, అర్హులు ఏ యూనిట్నైనా ఎంపిక చేసుకోవచ్చు. సంబంధిత రంగాల్లో అప్పటికే అనుభవం ఉన్న వారికి, నైపుణ్యం కలిగిన వారికి ఎంపికలో ప్రాధాన్యం ఉంటుంది. విద్యార్హతలతో నిమిత్తం లేకుండా రుణాలు మంజూరు చేస్తాం. కుటుంబం నుంచి ఒక్కరికే అవకాశం ఉంటుంది. గతంలో కార్పొరేషన్ రాయితీ రుణం తీసుకుని ఉంటే 5 ఏళ్ల కాలం వరకు మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండదు. 5 ఏళ్ల కాలపరిమితి దాటి ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు కుటుంబం ఆదాయం ఉన్నవారు అర్హులు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.